మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధికారిక కార్యక్రమం రేపు ఉదయం మేడే సందర్భంలో మే 1వ తారీఖున ఆత్మకూరు నియోజకవర్గంలో వారు పాల్గొంటున్నారు. నెల్లూరు జిల్లా పారిశ్రామిక ప్రగతిలో భాగంగా రాష్ట్రంలోని అనేక పారిశ్రామిక వాడలకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచే శ్రీకారం చుట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రావడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు జిల్లాకు వచ్చిన సందర్భంలో ఇప్పటికే 2 దఫాలు ఆత్మకూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల సందర్శనార్థం మొదటి దఫా వచ్చారు. పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా పరిశ్రమల్ని ఏర్పాటు చేసేటువంటి ఆ జోన్లను ప్రారంభించడం ఈ జిల్లా నుంచే చేయడానికి వారు రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు అధికారికంగా విడుదలైనటువంటి వారి కార్యక్రమం 11:30 గంటలకు ఆత్మకూరు పట్టణంలోని గర్ల్స్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ హెలీప్యాడ్ ఉంది. ఆ హెలీప్యాడ్కి వారు నేరుగా అక్కడికి వస్తారు. అక్కడి నుంచి ప్రజాప్రతినిధులు, ఇతర పబ్లిక్ రిప్రజెంటేషన్స్ ఏమన్నా ఉంటే హెలీప్యాడ్ దగ్గరే అవన్నీ రిసీవ్ చేసుకొని అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని ఒక గిరిజన కాలనీని కూడా వారు సందర్శించడానికి ఇప్పటికే వారు సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. హైవే పక్కనే ఉన్నటువంటి గిరిజన కాలనీకి వారు నేరుగా వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క సమస్యలు తెలుసుకోవడం, వారి యొక్క జీవన శైలి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ అవకాన్ని మరి అక్కడే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటారు, వారితో మాట్లాడడం, ఈ యొక్క మేడే సందర్భంలో వాళ్ళని కలవడం. అక్కడ ఈ ఎంఎస్ఎంఈ ప్రాజెక్టుని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం ప్రతి ఒక్కరూ ఉద్యోగ భద్రత ఉండాలి, ప్రతి ఒక్కరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలనేది ఇప్పటి వరకు ఆయనకు ఉన్నటువంటి ఆలోచన. అందుకనే ప్రతి కుటుంబం కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలి. ఆ ఆలోచనతో పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడంలో ఈ ఎంఎస్ఎంఈ పార్కులకి ప్రధాన పాత్ర ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా నుంచి ఆత్మకూరులో ఉన్న ఎంఎస్ఎంఈని ప్రారంభిస్తూ ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రభుత్వ విధానంలో భాగంగా ముఖ్యమంత్రి గారి 2047 విజన్లో భాగంగా 50 నియోజకవర్గాల్లో మొదటి విడతగా 50 ఎంఎస్ఎంఈ పార్కుల్ని ఆత్మకూరు నుంచే ప్రారంభించడానికి నిర్ణయించడం జరిగింది. ఆత్మకూరు ప్రగతికి, సంక్షేమానికి పెద్దపీట వేసేటువంటి మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆత్మకూరుకు వచ్చే సందర్భంలో ఎక్కువ మంది ప్రజావేదిక కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతమంతా కూడా అలంకరిస్తూ పెద్ద పెద్ద టీవీలని బయట స్క్రీన్లను పెట్టి ముఖ్యమంత్రి గారు ఏ రకమైనటువంటి విధానంలో వారి ప్రసంగాలు, వారి చర్చలు ఉంటాయనేటువంటిది అందరికీ కనిపించే విధంగా స్క్రీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ టిడ్కో హౌసింగ్ ముందు పార్టీ కేడర్తో సమావేశం ఉంది. ఇది ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఏ నియోజకవర్గానికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ యొక్క భవిష్యత్తు గురించి, తెలుగుదేశం పార్టీ యొక్క ప్రణాళికలు, భవిష్యత్ తరాలకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఒక భరోసానిస్తుందనే విషయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మా పార్టీకి సంబంధించినటువంటి అనేక ప్రతినిధులతోటి, సభ్యులతోటి ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఈ యొక్క పార్టీ సమావేశంలో నిర్దేశించుకున్న లక్ష్యాలని సాధించడంలో, ప్రగతిలో ముందుకు వెళ్ళడంలో ఏ రకంగా మనం ప్రణాళికాబద్ధంగా మన పార్టీని నడిపించాలనే దాంట్లో అనేక సూచనలు ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. ఆత్మకూరు నియోజకవర్గం వాళ్ళు మాత్రమే ఇందులో పాల్గొంటారు పార్టీలు. సో వారు ఇచ్చేటువంటి అన్ని సూచనలు తీసుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ యొక్క కార్యక్రమాన్ని, నియమావళిని అనుసరించి చిన్న స్థాయి సభ్యుడి దగ్గర నుంచి పై స్థాయి నాయకుల వరకు అమలు చేసే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మా నియోజకవర్గానికి రెండో దఫా వస్తున్నాడంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గం యొక్క భవిష్యత్తు రూపురేఖలు మారుతాయనేటువంటి విశ్వాసం మాకుంది. ఇప్పటికే ఇరిగేషన్ ప్రాజెక్టుల వైపు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. రేపటి ఆత్మకూరు యువతకి ఒక మంచి భవిష్యత్తును చూపించడానికే ఇవాళ ముఖ్యమంత్రి గారు మా ప్రాంతానికి వస్తున్నారని, ఇప్పటి వరకు ఆ ప్రాంతంలో అనేక అవకాశాలు ఉన్నా అందుకోవడానికి అక్కడ యువత అవకాశాలు లేక ఎక్కడో వేరే రాష్ట్రాలకి, వేరే ప్రాంతాలకు వెళ్ళారు. జిల్లా అధికార యంత్రాంగం అంతా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమీక్షిస్తుంటే ఆ నియోజకవర్గ ప్రతినిధిగా మా పార్టీ కార్యక్రమాలు, ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని నేను పర్యవేక్షిస్తూ రేపటి కార్యక్రమం విజయవంతం అవ్వాలని మేము చర్యలు తీసుకుంటాం.